మళ్ళీ బెల్లయ్య నాయక్ బ్రో. మళ్ళీ గారు ఒక్కసారి పిలవండి.
హలో రాజు రాదా? వస్తలేదు అందుకని.
Vishnu songs ready.
Telugu pride singer, నాటు నాటుతో ప్రపంచాన్ని ఊపిన యువ నేత మనోడు.
చప్పట్లు.
ఇప్పుడు మొట్టమొదటిగా అయితే సన్మాన గ్రహీతగా ఆ, కీరవాణి గారు మాట్లాడిన తర్వాత ఒక రెండు నిమిషాలు పెద్దలు సుమన్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు మాట్లాడారు. మొదటి సన్మాన
తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంతటినీ అమెరికా
తో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో సీతారామయ్య గారి మనవరాలు, తొంభై ఒకటిలోనే క్షణక్షణం లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి చిత్రాలు తీస్తూ తొంభై రెండులో ఘరానా మొగుడు లాంటి మెగాస్టార్ చిరంజీవి గారి చేతులతో స్టెప్పులు వేయించినటువంటి స్వరాలు ఈ మహానుభావుడికి జరుగుతున్నటువంటి సత్కారాన్ని ఒక్కసారి మీ కరతాళ ధ్వనుల మధ్య అనన్య సామాన్యంగా బొమ్మకు మురళి గారు చేస్తున్నటువంటి ఈ సత్కారం చరిత్రలో మిగిలిపోయే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మిత్రుడు రాహుల్ సత్కరిస్తున్నారు.
వేదిక మీద కొంచెం సినిమాకి సంబంధం లేని వాళ్ళు కొంచెం ప్లేస్ ఇవ్వండి, సార్కి గాలి ఇవ్వండి ప్లీజ్. తెలుగు చలన చిత్ర సాయిబాబా కీరవాణి సార్కి వెండి కిరీటంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇది అనుకోకుండా ఒక చిన్న సస్పెన్స్, గౌరవాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. కీరవాణి సార్కి బొమ్మకు క్రియేషన్స్ బొమ్మకు మురళి హిమవాదన గారు వెండి కిరీటాన్ని సత్కరించి
బ్రదర్, మీరు మీరు బ్యాక్ రండి, మీరు మీరు కూడా.
రాహుల్ గారు, welcome to please కూర్చోండి.
సస్పెన్స్ ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో అది చేయాలని వారు గెస్ట్ గా వచ్చిన తర్వాత మనీ కిరీటంలో ఉండబోతున్న సినిమా నేను అనుకుంటున్నా. ఎందుకంటే తిరిగి చూడు ఇంతకు ముందు మన మన మౌన సింహాద్రి గారు రాసిన పాట చాలా అర్థవంతంగా ఉంటుంది. వారికి ముందు మనం సన్మానం చేద్దాం, తర్వాత వెంకటరెడ్డి గారు పెద్దలు ఇద్దరు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వారికి వేరే కార్యక్రమం కాబట్టి పెద్దలు కీరవాణి గారిని, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని వేదిక మీదకి రావాలి. సుమన్ గారు సుమన్ గారు అక్క విమలక్క, సుచిత్ర గారు, బెల్లయ్య గారు, షేరి గారు, వెంకటరెడ్డి గారు, నాగమణి గారు, కృష్ణారెడ్డి గారు. ఫస్ట్ వారికి ఒక సినిమా యూనిట్ మీకు మొట్టమొదటిసారిగా ఒక సన్మానం చేయాలని అనుకున్నది. అది కూడా ఇండియాలో ఫస్ట్ టైం మీకు ఆ యూనిట్ సన్మానం చేస్తున్నాను. నేను ఆ యూనిట్ సభ్యులకు కూడా నేను.